అండి, గుంటూరులో పర్యావరణాన్ని కాపాడే విధంగా మట్టి వినాయకులను అయితే ఇక్కడ అమ్ముతున్నారనమాట. సో అడ్రస్ వచ్చేసి స్వామి థియేటర్ దగ్గర అయితే అమ్ముతున్నారండి. ఇక్కడైతే మనకి 5 అంగుళాల నుంచి 5 అడుగుల ఎత్తు వరకు అయితే వినాయకులు అయితే ఇక్కడైతే మనకి కనిపిస్తాయి. సో కావాల్సిన వాళ్ళైతే ప్రీ బుకింగ్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, మీకైతే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వినాయకులు అయితే కనిపిస్తారు. సో చూడండి ఎంత బాగున్నాయో, చూడ్డానికి అయితే రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. సో పర్యావరణాన్ని కాపాడాలి అనుకునే వాళ్ళందరూ కూడా సో ఈ విధంగా మట్టి వినాయకులను అయితే పూజించండి, నేచర్ని అయితే కాపాడండి. సో చూడండి, చిన్న సైజు నుంచి చాలా అంటే చాలా పెద్ద సైజు వరకు 5 అడుగుల ఎత్తు వరకు అయితే వినాయకులు అయితే ఇక్కడైతే ఉన్నాయి. ఇవన్నీ కూడా మట్టి వినాయకులు అనమాట. సో కావాల్సిన వాళ్ళందరూ కూడా ఇక్కడైతే ప్రీ బుకింగ్స్ అయితే చేసుకోవచ్చండి. సో ఇక్కడ ఇమీడియట్గా అయితే మనం తీసుకొని కూడా వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా క్వాంటిటీలో కూడా ఉన్నాయన్నమాట. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఇక్కడైతే బుక్ చేసుకోండి. సో స్వామి థియేటర్ దగ్గరే అమ్ముతున్నారండి, ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. గుంటూరులో ఉన్న వాళ్ళందరూ కూడా సో ఇక్కడికి వెళ్ళి అయితే తీసుకోవచ్చండి. మట్టి వినాయకుల్ని పూజిస్తే చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో నేచర్ని మనం కాపాడుకున్నట్టే అయిపోతుంది కాబట్టి సో నేచర్ని కాపాడాలి అన్న ఉద్దేశం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా సో ఈ మట్టి వినాయకుల్ని అయితే పూజించండి. మట్టి వినాయకుల కోసం అయితే స్వామి థియేటర్ దగ్గర అమ్ముతున్నారు. సో మీరైతే వెళ్ళి కొనుక్కోవచ్చు. చూడండి ఎన్ని టైప్స్ ఆఫ్ ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా క్లే ఐడల్సే అన్నమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో చూడడానికి రెండు కళ్ళు కూడా. ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటాయండి, మరీ ఎక్కువగా అయితే ఏముండవు అనమాట. చాలా తక్కువ ప్రైస్లో బ్యూటిఫుల్గా పర్యావరణాన్ని కాపాడే విధంగా క్లే ఐడల్స్ అయితే మనకి ఇక్కడైతే లభిస్తాయి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఒకసారి అయితే విజిట్ చేసి చూడండి. చూడండి ఎన్ని టైప్స్ ఆఫ్ ఉన్నాయో, చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉన్నాయన్నమాట. సో ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి చూడండి. కొన్నింటికైతే కలర్స్ కూడా వేస్తున్నారు వీళ్ళు. చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో చూడండి, మీకైతే ఇక్కడ 5 అంగుళాల నుంచి 5 అడుగుల వరకు అయితే ఇక్కడైతే మనకి వినాయకులు అయితే కనిపిస్తాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ప్రీ బుకింగ్స్ చేసుకోవచ్చు, కాదంటే వెంటనే తీసుకెళ్ళిపోవచ్చు చాలా తక్కువ కాస్ట్ నుంచి. సో మనకైతే ఇక్కడైతే వినాయకులు అయితే కనిపిస్తాయి అన్నమాట. సో నేచర్ని కాపాడాలి కదండి మనం అందరం కూడా. సో వినాయకుడి పైన ఎంత భక్తి ఉంటుందో కూడా, సో మనం ఇక్కడ ఈ రూపంలో మనం వినాయకుడిని పూజిస్తే దేవుడు కూడా చాలా సంతోషిస్తాడు, ప్రకృతి కూడా చాలా సంతోషిస్తుంది. కాబట్టి సో మనమైతే ఈ విధంగా మట్టి వినాయకుల్ని పూజించి మన నేచర్ని అయితే కాపాడుకోవచ్చు అనమాట. సో మట్టి వినాయకుల కోసం గుంటూరులో ఉన్న స్వామి థియేటర్ దగ్గర అయితే వెళ్ళండి. చాలా అంటే చాలా బాగున్నాయి వినాయకులన్నీ కూడా. సో ఇంతే, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని subscribe. Thank you for watching.